అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఢిల్లీకి పోయి రాహుల్ గాంధీకి ఇన్విటేషన్ కార్డు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసిండు. సార్ రండి, డిసెంబర్ తొమ్మిదో తారీఖు మేము భారీ బహిరంగ సభ పెట్టుకుంటున్నాం, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి వన్ ఇయర్ పూర్తవుతున్నది, ఈ వన్ ఇయర్ సెలబ్రేషన్కి మీరు రావాల్సిందే, మీరు వచ్చి మీ ప్రసంగం ఇవ్వాలి, మీరు తెలంగాణ ప్రజలకు మంచి చెప్పాలి, అంటే మేము చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, మేము చేసినటువంటి వ్యవహారం మొత్తం కూడా మీరు తెలంగాణ ప్రజలకు ఎక్స్ప్లెయిన్ చేయాలి, కాంగ్రెస్ పార్టీ పాలన ఎట్లుంది ఏందనేది తెలంగాణ సమాజానికి మీరు చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది, సో మీరు దయచేసి రండి అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాహుల్ గాంధీకి ఒక ఇన్విటేషన్ ఇచ్చింది అనేది పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో నడుస్తున్న చర్చ. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎట్లనో అట్లా పోయి ఢిల్లీ అధిష్టానాన్ని చాలా గట్టిగానే ఆయనే అడిగేటటువంటి ప్రయత్నం చేసిండు. రండి సార్, ఖచ్చితంగా మీరు రావాల్సిందే అని చెప్పి మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ వీళ్ళందరినీ కూడా కలిసిండు అనేది కొంత వినబడుతున్న చర్చ. అయితే రేవంత్ రెడ్డి సార్ కలిసిన తర్వాత మళ్ళీ వచ్చిండు. మంత్రివర్గ విస్తరణకు సంబంధించినటువంటి వ్యవహారంలో కూడా డిసెంబర్ తొమ్మిదవ తారీఖు ఒక డిసిషన్ తీసుకోబోతున్నారు అనేది కొంత వినబడుతున్న వ్యవహారం. అట్లనే రైతు బంధు పదిహేను వేల రూపాయల చొప్పున ఇవ్వాల్సింది ఉండే కదా, సో జూన్లో రావాల్సినటువంటి రైతు బంధు ఇప్పటిదాకా రాలే. అయితే ఈ రైతు బంధు పైసలు కూడా డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు రైతుల ఖాతాలలో వేయడానికి రెడీగా ఉన్నారనేది కొంత కాంగ్రెస్ పార్టీలో వినబడుతున్నటువంటి ఒక చర్చ. ఈ రైతు బంధుకు సంబంధించినటువంటి డిక్లరేషన్ కూడా వీళ్ళు డిసెంబర్ తొమ్మిదో తారీఖు ఫైనలైజ్ చేస్తారట. అంటే డిసెంబర్ తొమ్మిదో తారీఖు చెప్తారు, మీకు ముప్పై ఒకటో తారీఖు రైతు బంధు వస్తుంది, మీకు ప్రతి ఆరు నెలలకు ఒకసారి మీకు ఏడు వేల ఐదు వందల రూపాయలు మేము ఎట్లే చెప్పినాం అట్లనే ఇస్తామని చెప్పి తొమ్మిదో తారీఖు చెప్తారట. అట్లనే ఈ ఏదైతే పెన్షన్కి సంబంధించినటువంటి వ్యవహారంలో నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తా అని చెప్పారు కదా, కేవలం ఇప్పటిదాకా ఈ సంవత్సరం పరిపాలన వీళ్ళు రెండు రెండు వేల రూపాయలు మాత్రమే పెన్షన్ ఇచ్చేటటువంటి కార్యక్రమాలు చేశారు. సో కాబట్టి పెన్షన్కి సంబంధించిన వ్యవహారం డిసెంబర్ తొమ్మిదవ తారీఖు పెన్షన్ ఇస్తారట. అందరూ అందరు అకౌంట్లు, వృద్ధుల అకౌంట్లలో పెన్షన్ డిసెంబర్ తొమ్మిదో తారీఖు పడుతుందట. అయితే డిసెంబర్ తొమ్మిదో తారీఖు పెన్షన్, తర్వాత ఈ రైతు బంధుకు సంబంధించిన ఈ వ్యవహారం మొత్తం కూడా రాహుల్ గాంధీ తోటి చేపిస్తే బాగుంటుంది అనేది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి కొంత ఆలోచన. Not only Revanth Reddy, కాంగ్రెస్కి సంబంధించినటువంటి నేతల ఆలోచన కూడా అదే. రాహుల్ గాంధీ స్టార్టింగ్ నుండి ఉన్నాడు, ఆరు గ్యారెంటీలు కూడా రాహుల్ గాంధీ నోట్లకి వెళ్ళి మనం చెప్పించినాము, సోనియా గాంధీ గారు చెప్పినారు. ఇక్కడ తుక్కుగూడలో జరిగినటువంటి భారీ బహిరంగ సభలో మనం ఆరు గ్యారెంటీల ప్రస్తావన తీసినాము. ఇప్పుడు పబ్లిక్ కాంగ్రెస్లో ఉన్నటువంటి నేతలు నమ్మేటట్టు లేరు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని అయితే పబ్లిక్ నమ్మేటటువంటి సిచ్యువేషన్ లేరు. ఎందుకంటే మేము రుణమాఫీ వంద రోజులలో చేస్తాం, ఆరు గ్యారెంటీలు వంద రోజులలో చేస్తామని చెప్పి రేవంత్ రెడ్డి సార్ గట్టిగానే మాట్లాడిండు. కానీ ఇప్పుడు పబ్లిక్ పెద్దగా రేవంత్ రెడ్డిని నమ్మేటటువంటి సిచ్యువేషన్స్ కనబడతలేదు. కాబట్టి ఎవరు చెప్తే నమ్ముతారు? మ్యాక్సిమం రాహుల్ గాంధీ. ఎందుకంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణకు ముఖ్యమంత్రి సీట్లో కూర్చున్న ఆయన సీఎం అయినా కూడా ఒక తోలుబొమ్మ లెక్కనే. మొత్తం అధిష్టానమే కదా, అధిష్టానం బటన్ ఒత్తుతేనే మనకి ఏం రావాలో అది వస్తాయి. అధిష్టానం రేవంత్ రెడ్డి గ్రీన్ సిగ్నల్ ఇస్తేనే ఏం రావాలో అది వస్తాయి. రేవంత్ రెడ్డి ఈరోజు చెప్తున్నాడు, అవునండి ఢిల్లీకి పోతాం వస్తాం, ఢిల్లీకి పోకపోతే ఏం చేస్తాం? మాకు రావాల్సినటువంటి బడ్జెట్ మేము తెచ్చుకుంటాం, కేంద్ర ప్రభుత్వం నుండి మాకు ఎన్ని పైసలు రావాలో అన్ని పైసలు మేము తెచ్చుకుంటాం అంటున్నాడు. మరి ఇన్నిసార్లు ఢిల్లీకి పోయిండు కదా, గెలిచిన కాంచెలు ఇప్పటిదాకా ఈ సంవత్సరంలో ఇరవై నాలుగు నుండి ఇరవై ఆరు సార్లు ఢిల్లీకి పోయిండు కదా, మరి ఏం తెచ్చిండు? ఎవరితో మాట్లాడిండు? ఒక్కసారన్నా మోదీతో కలిసిండా? ఒక్కసారన్నా కేంద్ర హోంమంత్రితో కలిసిండా? కేంద్ర మంత్రులతో కలిసిండా? మరి ఇక్కడ ఉన్నటువంటి బండి సంజయ్, కిషన్ రెడ్డి వీళ్ళని ఎందుకు కలుస్తలేడు? వీళ్ళని కలిసి మాట్లాడొచ్చు కదా, వీళ్ళు కేంద్ర మంత్రులు కదా, వీళ్ళతో డిస్కస్ చేయొచ్చు కదా, ఎందుకు చేయలేకపోతున్నాడు? ఊ అంటే ఢిల్లీకి పోతున్నాడట, ఢిల్లీకి పోతా బాజాబ్తా పోతా అంటున్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు. మరి ఢిల్లీకి పోనీకి ఖర్చులు ఏడికెళ్ళి వస్తున్నాయి? ఒక గంట హెలికాప్టర్లో తిరిగితే ఐదు లక్షల రూపాయలు. ఏం రేవంత్ రెడ్డి సార్ ఇంట్లోకి వెళ్ళి తెస్తుండ? కాదు కదా, మన పైసలే కదా. బాజాబ్తా తిరుగుతా అంటాడు, నేను తిరుగుతా, బరాబర్ తిరుగుతా, మన పైసలు మనకు రావాలి అంటాడు రేవంత్ రెడ్డి సార్. మరి ఎందుకు మాట్లాడతలేడు? బీజేపీ వాళ్ళతో మాట్లాడకపోవడానికి గల కారణం ఏంది? కాంగ్రెస్కి సంబంధించినటువంటి ఎంపీలు కూడా ఉన్నారు కదా, పార్లమెంట్కి సంబంధించినటువంటి సభ్యులు ఉన్నారు కదా, ఎనిమిది మంది, వాళ్ళతో డిస్కస్ చేయొచ్చు కదా. లేకపోతే తెలంగాణలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కేంద్ర పార్టీకి సంబంధించినటువంటి నేతలు ఉన్నారు కదా, ఇద్దరు ఇద్దరు ఉన్నారు కేంద్రానికి సంబంధించినటువంటి మంత్రులు బండి సంజయ్, కిషన్ రెడ్డి, డిస్కస్ చేయొచ్చు కదా, పిలిపించి మాట్లాడవచ్చు కదా, వాళ్ళ అపాయింట్మెంట్ తీసుకోవచ్చు, వాళ్ళ దగ్గరికి పోవచ్చు. మన తెలంగాణలో ఉన్నటువంటి వ్యక్తులే ఎప్పుడైనా ప్రెసిడెంట్ వస్తే ప్రెసిడెంట్ వస్తే వీళ్ళు మంచిగా కలిసి మాట్లాడుకుంటారు కదా. ద్రౌపది ముర్ము గారు ఎప్పుడన్నా హైదరాబాద్కి వస్తే ఈ కిషన్ రెడ్డి, బండి సంజయ్, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వీళ్ళు డిస్కస్ చేసుకుంటారు, మంచిగా క్లోజ్గా ఉంటారు. రాజకీయాలలోనే మనకి ఆయన శత్రువు ఈయన శత్రువు అంటారు కదా, రాజకీయ శత్రువులు, తర్వాత సైడ్ గ్లాస్ శత్రువులు వేరే ఉంటారు, మళ్ళా మిత్రులు శత్రువులు వేరే వేరే డిఫరెంట్ ఉంటుంది పాలిటిక్స్లో. పాలిటిక్స్లో ఈ మీడియా ముందే కొట్లాట ఉంటుంది, మీడియా అయిపోయిన తర్వాత ఎవరి ఇంట్లో వాళ్ళు కూర్చొని ఫోన్ మాట్లాడుకుని డిస్కషన్ అంతా వేరే డిఫరెంట్ ఉంటాయి. ఇది ఎక్కడ జరిగేటటువంటి పరిణామం, ఏం కొత్తగా జరిగేటటువంటి అవకాశం కాదు. కేటీఆర్ను రేవంత్ రెడ్డి ఒక రూమ్లో ఒక గంట సేపు కూర్చోబెడితే వాళ్ళు మంచిగా జ్యూస్ తాగుకుంటారు, ముచ్చట పెట్టుకుంటారు, మిర్చి తినుకుంటూ కూర్చుంటారు. వాళ్ళు వాళ్ళు ఏమన్నా కొట్టుకుంటారా, మనం కొట్టుకుంటారా, తిట్టుకుంటారు, ఏం చేసుకుంటారు? రాజకీయాలలో ఇవన్నీ పర్సనల్ లైఫ్లో చాలా కామన్ పాయింట్స్ వాళ్ళకంతా. కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎట్లనో అట్లా డిసెంబర్ తొమ్మిదో తారీఖు ఇక వన్ ఇయర్ పాలన పూర్తి అయిపోయింది కాబట్టి వచ్చే నెల తొమ్మిదో తారీఖు ఆయన భారీ బహిరంగ సభ పెడుతున్నాడు. ఆ సభకు రాహుల్ గాంధీకి ఇన్విటేషన్ ఇచ్చిండు. కానీ రాహుల్ గాంధీ రాకపోవచ్చు అనేది కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రుల ఒపీనియన్. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో కొంత కాంగ్రెస్ ప్రభుత్వం పైన పబ్లిక్ వ్యతిరేకతలో వచ్చిర్రు, చాలా వ్యతిరేకత వచ్చింది, ఊహించినటువంటి కంటే ఎక్కువ వ్యతిరేకత వచ్చింది. ఎందుకంటే రుణమాఫీ అని చెప్పిర్రు, రుణమాఫీ కేవలం సెవెంటీ పర్సెంటేజ్ చేసిర్రు, ఇంకా థర్టీ పర్సెంట్ రుణమాఫీ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. తర్వాత రైతు బంధు అని చెప్పిర్రు, ఎప్పుడో జూన్లో ఇవ్వాల్సినటువంటి రైతు బంధు ఇప్పటిదాకా రాలేదు, ఇప్పటిదాకా రైతు బంధు ఇయ్యలేకపోయారు అనేది ఇప్పుడు పెద్ద క్వశ్చన్ మార్క్. కాబట్టి రైతు బంధుకు సంబంధించినటువంటి వ్యవహారంలో పబ్లిక్ కొంత వాళ్ళు నారాజ్ అయినారు, చాలా మంది రైతులు రేవంత్ రెడ్డి పైన వ్యతిరేకంగా మారినారు. తర్వాత రెండు వేల ఐదు వందల రూపాయల ఆ మహిళలకు ఇస్తా అని చెప్పినారు, ఇక్కడ రెండు వేల ఐదు వందల రూపాయలు కూడా ఇయ్యలే. ఎందుకంటే మొత్తం ఆరు గ్యారెంటీలలో ఫస్ట్ మీరు చెప్పింది హామీ రెండు వేల ఐదు వందల రూపాయలు. ఇదే నాలుగు వందల ఇరవై హామీలలో మీరు చెప్పినటువంటి కథ ఏంది? ఇప్పుడు ఆ నాలుగు వందల ఇరవై హామీలలో మీరు చెప్పినటువంటి వ్యవహారము దాంట్లో కళ్యాణ లక్ష్మి కింద తులం బంగారం అని చెప్పారు. తులం బంగారం ఇచ్చారా మరి? ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్ కదా, లగ్గాలు చాలా ఉన్నాయి, చాలా పెళ్ళిళ్ళు అవుతున్నాయి తెలంగాణలో, మరి ఇచ్చిర్రా? చాలామంది ఏమనుకున్నారు అంటే అప్పుడు కేసీఆర్ లక్ష రూపాయలు ఇచ్చేది కదా, ఇప్పుడు లక్ష వద్దు, రేవంత్ రెడ్డి తులం బంగారం పెడతా అంటుండు కదా, మరి ఆ తులం బంగారం ఇస్తే మా బిడ్డకి ఇవ్వచ్చు, మాకు అల్లుని పెట్టవచ్చు, మా బిడ్డ మీద పెట్టవచ్చు, మా అల్లునికి పెట్టవచ్చు అనేది చాలామంది అనుకున్నారు. కానీ సీన్ కట్ చేసి ఇప్పటిదాకా తులం బంగారానికి సంబంధించినటువంటి ప్రస్తావన కూడా వెళ్ళలే. అప్పుడు కళ్యాణ లక్ష్మి పెట్టింది కేసీఆర్, ఇప్పుడు కళ్యాణ లక్ష్మి కాదు అసలు బంగారం ముచ్చటే లేదు. చాలా వ్యతిరేకత వచ్చింది రేవంత్ రెడ్డి పైన. ఈయన ఇచ్చినటువంటి హామీలు, హామీల ప్రస్తావన తీయకపోవడం, మేము వచ్చి నాలుగు నెలలే అవుతుంది, మాకు ఆ ఎన్నికలు అడ్డొచ్చినాయి, ఈ ఎన్నికలు అడ్డొచ్చినాయి, కొత్త సంసారం నాలుగు నెలలు గడిచిపోయింది అని చెప్పి ఈ డైలాగులు చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు. అయితే ఇప్పుడు మంత్రుల బాధ ఏంది తెలుసా? కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రుల టెన్షన్ ఏంటంటే రాహుల్ గాంధీ రాడా, రాహుల్ గాంధీ వస్తాడా రాడా, ఒకవేళ రాహుల్ గాంధీ రాకపోతే మా పరిస్థితి ఏంది, మేము ఏం మాట్లాడాలి? రాహుల్ గాంధీ వచ్చిందనుకో దాదాపు రాహుల్ గాంధీ దాదాపు ఒక నలభై నుండి నలభై ఐదు నిమిషాలు లేకపోతే ఒక యాభై నిమిషాలు కవర్ చేసుకుంటారు, యాభై నిమిషాలు మాట్లాడతాడు రాహుల్ గాంధీ. రాహుల్ గాంధీ మంచి మంచి ఆయన స్పీచ్ ఉంటుంది, సూపర్ స్పీచ్ ఉంటుంది, రాహుల్ గాంధీ మంచిగా మాట్లాడగలుగుతాడు. ఒకవేళ రాహుల్ గాంధీ రాకపోతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు మాట్లాడాలి, మినిస్టర్స్ మాట్లాడాలి. మరి మినిస్టర్స్ ఏమని మాట్లాడతారు? మినిస్టర్స్ ఏమని మాట్లాడతారు? రెవెన్యూ శాఖ మంత్రి ఎవరు? పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఏం మాట్లాడతాడు? ఏం ఏమని చెప్తాడు? మేము భూములు ఇచ్చినాం, దళితులకు భూములు ఇచ్చినాం, లేకపోతే ఇల్లు లేని వాళ్ళకు భూములు ఇచ్చినాం, భూములు ఉన్న ఇల్లు కట్టియడానికి ఐదు లక్షల రూపాయలు పది లక్షల రూపాయలు ఇచ్చినామని చెప్పి మాట్లాడుకుంటాడా? ఏమని మాట్లాడతాడు? మేము రైతు బంధు ఇచ్చినామని చెప్పి మాట్లాడుకుంటాడా? ఏం చెప్తాడు? పోడు భూములకు పట్టాలు ఇచ్చినామని మాట్లాడుకుంటాడా? సర్వే చేపిస్తామని మాట్లాడతాడా? ఏమని చెప్తాడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి? ఏం మాట్లాడుకు మాట్లాడతాడు? ఇప్పుడు మాట్లాడడానికి ఆప్షన్ ఏముంది? ఇది పెద్ద క్వశ్చన్ మార్క్. తుమ్మల నాగేశ్వరరావు ఉన్నాడు. తుమ్మల నాగేశ్వరరావు ఆయన వ్యవసాయ శాఖకు సంబంధించినటువంటి మంత్రి, ఏది అగ్రికల్చర్ మినిస్టర్. మరి ఆయన ఏమని మాట్లాడతాడు? రుణమాఫీ గురించి మాట్లాడతాడా? రైతు బంధు మాట్లాడతాడా? రైతు బీమా మాట్లాడతాడా? ఐదు వేల ఐదు వందల రూపాయల బోనస్ మాట్లాడతాడా? పన్నెండు వేల రూపాయలు కౌలు రైతులకు ఇస్తానని మాట్లాడతాడా? ఏమని మాట్లాడతాడు? ఏమని చెప్పగలుగుతాడు ఆయన? ఆరు గ్యారంటీల గురించి ఎవరైనా అడిగితే ఏం చెప్తాడు ఆ సభలో? ఇప్పుడు ఇదో పెద్ద క్వశ్చన్ మార్క్. తర్వాత కొండా సురేఖ గారు ఏమని మాట్లాడతారు? కొండా సురేఖ గారు ఏమని మాట్లాడతారు? సీతక్క గారు ఏమని మాట్లాడతారు? శ్రీధర్ బాబు ఏమని మాట్లాడతారు? IT development ఏం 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 IT develop అయిందని మాట్లాడతాడు? హైదరాబాద్లో ఏమైనా డెవలప్ అయిందా? మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొండా సురేఖకు చెప్పిండట, ఇక మనం హైదరాబాద్ ఏం డెవలప్ చేయలేం కానీ మనం ఏమైనా డెవలప్ చేస్తే వరంగల్నే డెవలప్ చేయాలన్నాడట. మరి వరంగల్ ఏం డెవలప్ చేసిరు ఇప్పటిదాకా మీరు? కాళోజీకి సంబంధించినటువంటి కళాక్షేత్రం కట్టుడు తప్ప మీరు చేసినటువంటి కథ ఏంది? ఇప్పటిదాకా మీరు ఏం చేసిరు? ఆ కాళోజీ కళాక్షేత్రం కూడా కేసీఆర్ సగం కట్టిండు, మిగతా సగం మీరు కంప్లీట్ చేసిరు అంతే. మీరు చేసింది ఏం లేదు అక్కడ. ఏం చేసిరు అని చెప్పి స్కూల్ కట్టించరని మాట్లాడతారా? కాలేజీలు కట్టించారని మాట్లాడతారా? బస్ స్టాండ్లు కట్టించారని మాట్లాడతారా?
రైల్వే స్టేషన్లు తీసుకొచ్చిరని మాట్లాడతారా? ఎయిర్పోర్ట్లు తీసుకొచ్చిరని మాట్లాడతారా? ఏం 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 చేసిరని మాట్లాడతారు మీరు? ఇప్పుడు ఇది పెద్ద క్వశ్చన్ మార్క్. ఇది మంత్రులు టెన్షన్లో ఉన్నారు. ఆల్రెడీ ప్రభుత్వం పైన చాలా వ్యతిరేకత వచ్చింది. ఒకవేళ రాహుల్ గాంధీ కూడా తెలంగాణకు రాలేకపోతే పబ్లిక్ ఒక క్లారిటీలోకి వస్తారు, చాలా క్లారిటీలోకి వస్తారు. సంవత్సరం పాలన పూర్తయినా కూడా ఢిల్లీ నుండి రాహుల్ గాంధీ రాలేదు, మాట్లాడలేదు. మొన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పుట్టినరోజు అయితే Rahul Gandhi at least happy birthday Revanth అని ఒక మెసేజ్ కూడా పెట్టలేదు, ట్విట్టర్లో ట్వీట్ కూడా చేయలేదు, ట్వీటు కూడా చేయలే. రేవంత్ రెడ్డి ఆఖరికి తొమ్మిది యాభై పది గంటల సమయంలో రాత్రి thank you so much Rahul Gandhi అన్నయ్య అంటే రాహుల్ గాంధీ బ్రదర్ బ్రో అని పెట్టిండు, రాహుల్ గాంధీ బ్రో సంథింగ్ ఏదో పెట్టిండు, రాహుల్ గాంధీ బ్రదర్ నాకు పర్సనల్గా హ్యాపీ బర్త్డే చెప్పినందుకు thank you అని రేవంత్ రెడ్డి సారే పెట్టుకున్నాడు. ఎవరైనా ట్వీట్ చేస్తే దాన్ని రీట్వీట్ చేస్తారు, రీట్వీట్ పెట్టి లేకపోతే వాళ్ళకి రిప్లై ఇచ్చి thank you అని అంటారు కదా. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారే పెట్టుకున్నాడు. రాహుల్ గాంధీ ట్వీట్ చేయక ముందుకే ఆయన ట్వీటే చేయలే అసలు. Thank you so much అని రాహుల్ గాంధీ ట్యాగ్ చేసిండు. గిట్లున్నది పాలన. అంటే రేవంత్ రెడ్డి పైన ఇంత నమ్మకం ఉందనేది కొంత వినబడుతున్న చర్చ. రేవంత్ రెడ్డి పైన వ్యతిరేకత వచ్చింది. ఇప్పుడు ఒకవేళ రాహుల్ గాంధీ తెలంగాణకు వచ్చి మాట్లాడాలంటే ఏం మాట్లాడతాడు, ఏం చెప్తాడు, ఏమని చెప్పగలుగుతాడు? ఇంత వ్యతిరేకత వచ్చింది. ఇప్పుడు రాహుల్ గాంధీ వచ్చి ఈ చెప్పాలంటే ఏం మాట్లాడతాడు? ఇప్పుడు అది పెద్ద క్వశ్చన్ మార్క్ ఇదే. రాహుల్ గాంధీ ఏం మాట్లాడనటువంటి సిచ్యువేషన్స్లో ఉన్నాడు, ఏం మాట్లాడేటటువంటి అవకాశం లేదు. కాబట్టి రాహుల్ గాంధీ ఈ తెలంగాణలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి పాలన చూసి, వ్యతిరేకత చూసి రాలేడేమో అనేది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రుల టెన్షన్. రాకపోతే ఖచ్చితంగా పబ్లిక్ ఒక క్లారిటీలోకి వస్తారు, పబ్లిక్ నమ్మే అవకాశం ఉండదు. కాబట్టి రాహుల్ గాంధీ ఎట్టి పరిస్థితుల్లో రావాలి, ఏదన్నా ఒకటి చేసి రాహుల్ గాంధీని తెలంగాణకు తీసుకురావాలి. తీసుకురావాలంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పోవాలని చెప్పి రేవంత్ రెడ్డితో పాటు చాలామంది నేతలు పోయిర్రు, పోయి రాహుల్ గాంధీ గారిని కలిసిరట, కలిసి మీరు రండి సార్ అని చెప్పిర్రట. ఇది కొంత వినబడుతున్న చర్చ. సో డిసెంబర్ తొమ్మిదవ తారీఖు రాహుల్ గాంధీ వస్తాడా రాడా అనేది క్వశ్చన్ మార్క్. ఒకవేళ రాహుల్ గాంధీ వస్తే ఏం మాట్లాడతాడు, ఈ పాలన గురించి ఏం చెప్తాడు, ఈ పాలన గురించి ఏమని ఎక్స్ప్లెయిన్ చేస్తాడు, ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలలో ఎన్ని గ్యారంటీలు అమలు చేసినామని చెప్పి చెప్తాడు, ఇచ్చినటువంటి నాలుగు వందల ఇరవై హామీలలో ఎన్ని హామీలు అమలైనాయి అని చెప్తాడు, ఏం చెప్తాడు అనేది ఇప్పుడు పెద్ద క్వశ్చన్ మార్క్ ఇప్పుడు. ఎందుకంటే సంవత్సరం ఇంకా సంవత్సరం కదా, ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది అంటారు. నాలుగు సంవత్సరం సంవత్సరంలో ఏం చేయలేకపోయింది, నాలుగు సంవత్సరాలు ఏం చేస్తారు? వన్ ఇయర్ పాలన మీ చేతిలో ఉంది, సంవత్సరంలో మీరు చేయాలంటే వండర్స్, అద్భుతాలు చేయవచ్చు. అద్భుతాలు పక్కన పెట్టి ఊ అంటే ఢిల్లీకి, ఊ అంటే మహారాష్ట్ర ఎన్నికలలో, ఊ అంటే ఏదో జార్ఖండ్ ఎన్నికలను అటని ఇటని వేరు కదా, ఏదేనో ఎన్నికలకు వేరు కదా. మరి ఈ తెలంగాణ గాలికెడ్చి పెట్టి పక్క రాష్ట్రంలో ప్రచారం చేసినటువంటి మీరు ఏం చేయలేకపోయారు ఎందుకు? ఏం చేయలే ఎందుకు? మంత్రుల టెన్షన్ అదే. చాలామంది మంత్రులు టెన్షన్ పడుతున్నారు. డిసెంబర్ అంటేనే టెన్షన్ అయిపోయింది. రేవంత్ రెడ్డి ఏమో చెప్తే తింటలేడు, లేదు చేయాల్సిందే మనం ఖచ్చితంగా ఏం ఏంది ఇది సెలబ్రేషన్స్ చేసుకోవాలి. ఒకవేళ సెలబ్రేషన్ చేసుకోలేకపోతే ఏ వీళ్ళు ఏం చేయలే కాబట్టి సెలబ్రేషన్ చేసుకోలే వీళ్ళు, నిజంగానే వీళ్ళు అధికారం మంచుకుంటే వీళ్ళు అన్ని గ్యారెంటీలు ఇస్తే వీళ్ళు మంచిగా పరిపాలన చేస్తే వీళ్ళు హామీలు నెరవేరిస్తే సెలబ్రేషన్ చేసుకుంది కదా, వీళ్ళతో శాతకాకనే వీళ్ళు సెలబ్రేషన్ చేసుకోవాలి అట్లా పబ్లిక్ అంటారు. ఒకవేళ రాహుల్ గాంధీ వచ్చి ఏమైనా మాట్లాడితే ఇట్లా పబ్లిక్ క్వశ్చన్ చేస్తారు. రాహుల్ గాంధీ బాధ ఏంటంటే పుసుక్కున తెలంగాణకు వచ్చి ఆరు గ్యారెంటీలు అమలు చేసినాం, రెండు వేల ఐదు వందలు ఇచ్చినాం, రెండు వందల యూనిట్ల కరెంట్ ఇచ్చినామని ఇట్లా ఏమైనా మాట్లాడితే పుసుక్కున పబ్లిక్ ఎక్కడ ఇచ్చిరని చెప్పి పుసుక్కున అడుగుతారేమో, క్వశ్చన్ చేస్తారేమో అనేటటువంటి బాధ రాహుల్ గాంధీ కూడా ఉంటుంది కదా, అందుకు వస్తలేడేమో అనేది కొంత వినబడుతున్న చర్చ. ఎందుకంటే ఇప్పుడు రాహుల్ గాంధీ మాటలు బట్టి, రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి సంవత్సరం పాలన బట్టి రాబోతున్నటువంటి ఎన్నికలలో గ్రామ పంచాయతీ ఎలక్షన్, జిహెచ్ఎంసీ, ఎమ్మెల్సీ ఎన్నికలలో ఓట్లు పడతాయి. కాంగ్రెస్కి వేయాలా ఎవరికి వేయాలా అనేది పబ్లిక్ ఒక క్లారిటీలో ఉంటారు. సో ఇది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. రాహుల్ గాంధీ వస్తాడా రాడా అనేటటువంటి టెన్షన్లో మాత్రం కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రుల వ్యవహారం కనబడుతున్నది. చూద్దాం ఏం జరగబోతుందో.